Hello friends, welcome back to Dolls Vlogs. నేను ఇప్పుడు నేషనల్ మ్యూజియం ఆఫ్ ఒమన్కి వచ్చాను. ఈ మ్యూజియం వచ్చేసి ప్యాలెస్ దగ్గరే ఉంది. ఇంతకుముందు వీడియోలో చూశారు కదా ప్యాలెస్ ఎలా ఉంటుందని, దాని పక్కనే ఈ మ్యూజియం కూడా ఉంది. చాలా రోజుల నుంచి వెళ్ళాలనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరింది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంది అనేసి. రిసెప్షన్లోనే చెప్పేశారు, లోపలికి వెళ్ళిన తర్వాత వీడియోస్, ఫొటోస్ అవి తీసుకోవచ్చు, కాకపోతే ఏది కూడా ముట్టుకోకూడదని చెప్పారు. ఈ కంట్రీలో ఏ ఫొటోస్ తీయాలన్నా, వీడియోస్ తీయాలన్నా కూడా కాస్త భయమే. వాళ్ళు ఓకే అన్నారు, అయినా కూడా కొంచెం భయంతోనే వీడియో అయితే షూట్ చేశాను. అంటే తీయొచ్చో లేదో అని డౌట్ నాకు. సరే అనేసి తీశాను. అయినంత వరకు మొత్తం మ్యూజియం అంతా కూడా కవర్ చేశాను. చాలా పెద్ద మ్యూజియం అండి. అంటే అప్పటి కాలంలో వాళ్ళు వాడిన కత్తులు కానీ, డ్రెస్సెస్, ఇంకా వాళ్ళు వాడిన జ్యువెలరీస్ అవన్నీ కూడా ఉన్నాయి. మ్యూజియం లోపట అంతా చూడడానికి.